మిత్రులారా, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. మనం మొదటి నుంచి చెప్తున్నటువంటి కరేడు వాసుల గ్రామస్తుల ఆందోళన ఒక తారాస్థాయికి చేరడం. ఈరోజు గ్రామ సభలో ఈ యంత్రాంగం తాలూకు అధికారులకి ఒక బిగ్ షాక్ ఇచ్చారనమాట. మా భూములు తీసుకోవాల్సిన అవసరం లేదు, మా భూములు మేము ఇచ్చేది లేదు అని. సచ్చినట్టు ఈ గ్రామ సభ తాలూకు తీర్మానాలని లేదంటే గ్రామ సభలో వ్యక్తమైనటువంటి అభిప్రాయాలని ప్రభుత్వానికి నివేదించాల్సిందే. ఇది అందరూ ఎవరు కప్పిపుచ్చినా దాగేది కాదు. ఇండోసోల్కి ఒక ఊరు ఊరినే రాసిస్తామన్నట్లుగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ పెద్దలకి ఇది చెంపపెట్టు. ఇది జనం విజయం. దీని గురించి ఫస్ట్ ప్రస్తావించింది బహుశా నేనే అని అనుకుంటున్నాను నేను. ఆఫ్ కోర్స్ కాకపోయినా పర్వాలేదు, క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఎవ్వరికి ఎవరు. ఇక ఇందులో రాజకీయ గద్దలు చేరి క్రెడిట్ కోసం పోరాడకుండా ఉంటే చాలు. ఇది సంఘటితంగా ఉంటే అంతే. ముందే మనం చెప్పాం కదా, ఫస్ట్ కూటమి ఎదుర్కొనే మొదటి ఉద్యమం ఇదే అవుతుంది అని. ఆ స్థాయిలోనే దెబ్బ తగిలినట్లుంది. 4800 ఎకరాలు సేకరణ కోసం నోటిఫికేషన్ ఇస్తే మేము ఇచ్చేది లేదని చెప్పారు. నిన్న నాకు తెలిసి తాడికొండ అటువైపు జరిగినటువంటి ఈ ల్యాండ్ పూలింగ్కి సంబంధించిన సభల్లో కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. దాన్ని చాలా నీట్గా కవర్ చేశారు. కొత్త డిమాండ్లు తీసుకొస్తున్నారు రైతులు అని. అది కొత్త డిమాండా పాత డిమాండా పక్కన పెడితే రైతులు గతంలో లాగా ఎన్ని ఎకరాలంటే అన్ని ఎకరాలు ఇచ్చేందుకు రెడీగా లేరు అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది మనకు విషయం. ముఖ్యంగా కరేడు గ్రామ వాసులందరికీ కూడా హ్యాట్సాఫ్. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తమ ఇష్టాలకు వ్యతిరేకంగా ఆ పొలాల్ని లాక్కొనడం అనే చర్యని ప్రతిఘటించినందుకు. ఇదే స్ఫూర్తి ఇంకా కొనసాగాలి. బై.